Hi students, welcome to Economy venkatesh sir online classes. Andhra Pradesh రాష్ట్రంలో రానున్నటువంటి కాలంలో AP DSC నోటిఫికేషన్ అనేది విడుదల కానున్నది. అదేవిధంగా దగ్గరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర A P state level police recruitment board వారు మనకి ఎస్సీ సారీ CONSTABLE exams అనే దాన్ని నిర్వహించబోతున్నారు. AP DSC కైనా లేదా CONSTABLE exam కైనా ఖచ్చితంగా మనకి జీకే అంటే కరెంట్ అఫైర్స్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఖచ్చితంగా క్వశ్చన్ పడేటటువంటి ఒక ఏరియా, ఒక సబ్జెక్ట్ ఏదైనా ఉందనేసి అంటే అది జీకే అండ్ కరెంట్ అఫైర్స్. అదేవిధంగా రానున్నటువంటి కాలంలో current affairs, G K and current affairs యొక్క ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ కి మనకి ఆ రాష్ట్రము నిర్మించేటటువంటి బోర్డులు ఏవైతే ఉన్నాయో ఈ బోర్డులు ఈ కరెంట్ అఫైర్స్ ఎన్ని మార్కులు కడుగుతామనే దానిని మనకి ఆ వెయిటేజ్ అనేది ఇవ్వడం ఇవ్వడం లేదు. కానీ ప్రతి ఒక్క ఎగ్జామ్ లో కూడా ఖచ్చితంగా మనకి ఇరవై పైగా ప్రశ్నలు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి అడుగుతున్నారు. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేసి అంటే మన జీవితంలో, నిత్య జీవితంలో కనిపించేటటువంటి లేదా రానున్నటువంటి కాలంలో ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాల్సినటువంటి ఒక అంశము. ఇది టెక్నాలజీ పరంగా కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి కరెంట్ అఫైర్స్ పైన మనం ఫోకస్ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈ CONSTABLE exam కైనా లేదా డిఎస్సి వాళ్ళకైనా మీకు ఇప్పుడు నేను చెప్పేటటువంటి టాపిక్ మోస్ట్ ఇంపార్టెంట్. ఈ టాపిక్ చెప్పే చెప్పేదానికంటే ముందుగా మీకు కరెంట్ అఫైర్స్ కనుక డైలీ రావాలి అనుకుంటే, కరెంట్ అఫైర్స్ కనుక మనకి ఈజీ పద్ధతులు మీరు నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈనాడు పేపర్ తో పాటు మిగతా కొన్ని పేపర్లు కూడా చదవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈనాడు పేపర్లో కరెంట్ అఫైర్స్ ఏం చదవాలి సార్, ఆంధ్రజ్యోతిలో ఏం చదవాలి, సాక్షిలో ఏం చదవాలి అని మీకు తెలియకపోతే మన వాట్సాప్ ఛానల్ ఒకటి ఉంది. ఆ వాట్సాప్ ఛానల్లో మీరు కనుక జాయిన్ అయితే నేను రోజు పది నుంచి పన్నెండు న్యూస్ పేపర్ చదివి ఇంపార్టెంట్ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ నేను పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది కటింగ్స్ రూపంలో. కాబట్టి ఈ వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మనకి డిస్క్రిప్షన్ లో మనకి వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం అనేది జరిగినది. దాంట్లో మీరు జాయిన్ అయితే మీరు వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్ లోకి వెళ్ళిన తర్వాత, వాట్సాప్ ఛానల్లోకి వెళ్ళిన తర్వాత పైన రైట్ సైడ్ లో ఫాలో ఉంటుంది. ఫాలో కొట్టిన తర్వాత అక్కడ బెల్ బటన్ క్లిక్ చేస్తుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా మీకు సారీ నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక టాపిక్ ఏమనేసి అంటే UNO, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనేది ఒకటి ఉంది. UNO UNO అనేది యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అని పిలుస్తుంటాము. దీన్నే తెలుగులో ఐక్య రాజ్య సమితి అని పిలుస్తుంటాము. అసలు యుఎన్ఓని ఎప్పుడు ఏర్పాటు చేశారనేసి అంటే మనకి పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా మొదటి ప్రపంచ యుద్ధం అనేది జరిగింది. Nineteen thirty nine to nineteen forty four వరకు రెండవ ప్రపంచ యుద్ధం అనేది జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధ అనంతరం ప్రపంచ దేశాలకు ఉపయోగపడేటటువంటి ఒక అంతర్జాతీయ సంస్థ లాంటిది UNO. ఈ UNOని అసలు UNOని ఏర్పాటు చేయడానికి గల కారణమైనటువంటి ఇద్దరు ముఖ్య వ్యక్తులు ఎవరైనా అంటే, ఒకరు ఒక పర్సన్ వచ్చి విన్స్టన్ చర్చిల్, విన్స్టన్ చర్చిల్ అనే ఒక వ్యక్తి. అదేవిధంగా రెండో వ్యక్తి ఫ్రాంక్లిన్ ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ అనే ఒక మరొక వ్యక్తి, ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ అనే మరొక వ్యక్తి. వీళ్ళిద్దరూ కూడా UNO స్థాపించడానికి ముఖ్య కారకులైనటువంటి వ్యక్తులు. అసలు వీళ్ళిద్దరు ఎవరైనా అంటే UNOని స్థాపించడానికంటే ముందుగా వీళ్ళు ఈ అప్పుడు అప్పటి సమయంలో వీళ్ళు బ్రిటన్ మంత్రిగా, బ్రిటన్ ప్రధాన మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి విన్స్టన్ చర్చిల్. ఈ రూజ్వెల్ట్ అనే ఒక వ్యక్తి అప్పట్లో అమెరికా అధ్యక్షుడు, అంటే బ్రిటన్ దేశ ప్రధానమంత్రి, అమెరికా దేశ అధ్యక్షుడు, వీరిద్దరు చొరవతో మనకి అంతర్జాతీయ స్థాయిలో UNO ఏర్పాటు అవడం అనేది జరిగినది. తర్వాత UNOని నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అధికారికంగా పనిచేయడం ప్రారంభించినది కూడా అప్పుడే. కాబట్టి మనం ప్రతి ఏటా అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున UNO స్థాపన దినోత్సవం లేదా UNO డేగా మనం ప్రతి ఏటా కూడా సెలబ్రేట్ చేసుకునేటటువంటి మనం చూస్తూ ఉన్నాం. ఓకేనా? అదేవిధంగా UNO UNO ని ఏర్పాటు చేయడానికి ఈ విన్స్టన్ చర్చిల్, ఈ ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ వీళ్ళిద్దరు కూడా సంతకాలు చేసినటువంటి సంవత్సరం ఏదైనా అంటే నైన్టీన్ ఫార్టీ వన్ ఆగస్టు పద్నాలుగవ తారీఖున వీళ్ళిద్దరు కూడా సంతకాలు చేసి తర్వాత UNO స్థాపించడం అనేది జరిగింది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా UNO స్థాపించినప్పుడు యాభై దేశాలతో స్థాపించడం అనేది జరిగినది. యాభై ఒకటవ దేశంగా మనకి తర్వాత ఏ దేశం జాయిన్ అయింది అనేసి అంటే పోలాండ్, పోలాండ్ అనే ఒక దేశం జాయిన్ అవడం అనేది జరిగినది. అదేవిధంగా ప్రస్తుతం UNO మొత్తం సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయి సార్ అనేసి అంటే వన్ నైన్టీ త్రీ ఉన్నాయి. చివరి రెండు దేశాలు మనం ఒకసారి చూసినట్లయితే నూట తొంభై రెండవ దేశం మాంటెనిగ్రో, మాంటెనిగ్రో అనే ఒక దేశం ఉంది. అదేవిధంగా నూట తొంభై మూడవ దేశం వచ్చి సౌత్ సూడాన్, దక్షిణ సూడాను. ఇది రెండు వేల పద్నాలుగులో దీంట్లో అధికారికంగా నూట తొంభై మూడవ సభ్య దేశంగా జాయిన్ అవడం అనేది జరిగినది. అదేవిధంగా UNO తన మొదటి సమావేశాన్ని మొదటి సమావేశాన్ని ఎప్పుడు ఏర్పాటు చేసింది అనేసి అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ లో తన మొదటి సమావేశం ఏర్పాటు చేసింది. మొదటి సమావేశం ఎక్కడ ముగిసింది అనేసి అంటే లండన్ లో ముగిసింది. ఎక్కడ ముగిసింది? లండన్ లో ముగిసింది. అదేవిధంగా UNO యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది సార్ అనేసి అంటే న్యూయార్క్ లో ఉంది. న్యూయార్క్ ఎక్కడ ఉంది అనేసి అంటే అమెరికా ఉంది, అమెరికాలో ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా UNO UNO జాతీయ జెండాని జాతీయ జెండా పొడవు వెడల్పు ఎంత అనేసి అంటే పొడవు వెడల్పు ఎంత అనేసి అంటే three is to two, three is to two అంటే మూడు అడుగులు పొడవు ఉంటే రెండు అడుగులు వెడల్పు ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ యుఎన్ఓ యుఎన్ఓ చిహ్నం ఏదనేసి అంటే యుఎన్ఓ చిహ్నం ఏదనేసి అంటే రెండు ఆలివ్ కొమ్మల మధ్య, రెండు ఆలివ్ రెండు ఆలివ్ కొమ్మల మధ్య ప్రపంచ గ్లోబు, రెండు ఆలివ్ కొమ్మల మధ్య ప్రపంచ గ్లోబు అనేది మనకు కనిపిస్తుంది. అంటే రెండు ఆలివ్ కొమ్మల మధ్య ప్రపంచ గ్లోబు అనే ఒక చిహ్నం ఉంటుంది మనకి. ఇది ప్రపంచ పటం అనుకుంటే, ఇది మనకి ప్రపంచ పటం అనుకుంటే ఈ ప్రపంచ పటం అనేది రెండు కొమ్మల మధ్య ఉంటుంది. అంటే ఇలా ఉంటుంది అన్నమాట. ఇది ఓకే, ఇదంతా ఆకులు అన్నమాట. ఇలా రెండు ఆలివ్ కొమ్మల మధ్య ప్రపంచ గ్లోబు అనేది యుఎన్ఓ యొక్క అధికారిక చిహ్నం. మరియు ఆలివ్ కొమ్మలని ఎందుకు తీసుకున్నాం సార్ అనేసి అంటే ఆలివ్ కొమ్మలు అనేది ఇది శాంతికి చిహ్నం. అసలు యుఎన్ఓ స్థాపించినటువంటి వస్తువు చాలా ఫ్రెష్ గా ఉంటుంది అని ఒక కోడ్ గుర్తుపెట్టుకోండి. యుఎన్ఓ మాట్లాడుతున్న అధికారిక భాషలకి కోడ్, ఏసీలో పెట్టినటువంటి ఒక వస్తువు చాలా ఫ్రెష్ గా ఉంటుంది అనేసి ఈ కోడ్ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏ అంటే ఏమనేసి అంటే అరబిక్ భాష, ఏ అనగా అరబిక్ భాష, చి అనగా చైనీస్ భాష, ఎఫ్ అనగా ఫ్రెంచ్ లాంగ్వేజ్, ఫ్రెంచ్ భాష, ఆర్ అనగా రష్యన్ లాంగ్వేజ్, are అనగా రష్యన్ లాంగ్వేజ్, ఈ అనగా ఇంగ్లీషు, అదే విధంగా ఎస్ అంటే స్పానిష్. ఈ ఈ భాషలని, ఈ ఆరు భాషలు కూడా మనకి యుఎన్ఓలో మాట్లాడాల్సినటువంటి అధికారిక భాషలు. అదేవిధంగా అదేవిధంగా మనకి ఇక్కడ అడగచ్చు, సార్ మనకి హిందీ భాష లేదు కదా సార్, మీరు అన్ని చెప్పారు కానీ హిందీ భాష అనేది ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మాట్లాడేటువంటి ఒక భాష కదా సార్ అనేసి అంటే ఆ హిందీ భాష ఈ అరబిక్ భాషలో భాగంగా మనం గుర్తించడం అనేది జరిగింది. ఓకేనా? అదేవిధంగా ఇది మనకు సంబంధించినటువంటిది, మనకి యుఎన్ఓ సంబంధించినటువంటి సమాచారం ఇలా నేర్చుకోవాలి. అదేవిధంగా మనకి యుఎన్ఓలో మొత్తం ఆరు విభాగాలు ఉంటాయి, ఆరు విభాగాలు ఉంటాయి. ఈ ఆరు విభాగాలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ఈ టాపిక్ నుంచి క్వశ్చన్ లేనటువంటిది క్వశ్చన్ పేపర్ ఉండదనే అంశాన్ని మీరు గమనించాలి. ఓకేనా? ఇప్పుడు యుఎన్ఓలో మొత్తం ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి అంటే ఆరు సభ్య దేశాలు ఉన్నాయి. సారీ, ఆరు విభాగాలు ఉన్నాయి. యుఎన్ఓలో మొత్తము ఆరు విభాగాలు ఉన్నాయి. ఒకటి యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ, సాధారణ అసెంబ్లీ అంటాం. రెండవది యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అనేది ఒకటి ఉంటాయి. నెక్స్ట్ మూడవది యునైటెడ్ నేషన్స్ ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ అనేది మరొకటి ఉంటుంది. అదేవిధంగా ట్రస్టీషిప్ ట్రస్టీషిప్ కౌన్సిల్ అనేది మరొకటి ఉంటుంది. ఐదవది వచ్చి international international court of justice అనేది మరొకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి సచివాలయం. సచివాలయం అంటే సెక్రటేరియట్ అన్నమాట. ఇవి ఆరు విభాగాలు కూడా యుఎన్ఓలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భాగాలు ఆరు. దీంట్లో ఈ ఆరు విభాగాలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. ఒక్కొక్క విభాగం గురించి నేను ఇప్పుడు క్లారిటీగా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. యుఎన్జిఏ అంటే United Nations General Assembly. United Nation General Assembly ఐక్యరాజ్య సమితి సాధారణ అసెంబ్లీ పిలుస్తాం. ఇది దీన్నే ప్రపంచ పార్లమెంట్ అని కూడా పిలుస్తారు. ప్రపంచ పార్లమెంట్ అని కూడా పిలుస్తారు. ఐక్యరాజ్య సమితిలో ఉన్నటువంటి సభ్య దేశాలన్నీ కూడా యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో ఉన్నటువంటి సభ్య దేశాలుగా పరిగణించాలి. అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ లో నూట తొంభై మూడు దేశాలు అంటే ఆ నూట తొంభై మూడు దేశాలు కూడా యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో సభ్య దేశాలుగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది ఒకటి. నెక్స్ట్ అదేవిధంగా మరి ప్రపంచ పార్లమెంట్ ఏం చేస్తుంది సార్ అనేసి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకి విధాన సభ ఉంది. విధాన సభ ఏం చేస్తుంది అనేసి అంటే రాష్ట్ర ప్రజలకు కావాల్సినటువంటి చట్టాలని ఆమోదించే బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విధాన సభ తీసుకుంటుంది. అదేవిధంగా మన దేశానికి పార్లమెంట్ ఉంది. పార్లమెంట్ అనగా రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి. ఎగువ సభను రాజ్యసభ అంటాం, దిగువ సభను లోక్సభ అంటాం. రాష్ట్రపతి ఏ సభలో సభ్యుడి కాకపోయినా పార్లమెంట్ లో సభ్యుడిగా పరిగణిస్తాం ఒకటి. అదేవిధంగా పార్లమెంట్ ఏం చేస్తుంది? రాష్ట్ర విధానసభ రాష్ట్ర ప్రజల కోసం చట్టాలను ఆమోదిస్తే దేశ పార్లమెంటు దేశ ప్రజలకు కావాల్సినటువంటి చట్టాలను ఆమోదించే బాధ్యత దేశ పార్లమెంటుకు ఉంటుంది. అలా ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి చట్టాలను కానీ తీర్మానాలను కానీ ఆమోదించేటటువంటి పరిస్థితి ఈ ఆరింటిలో ఏ సభకు ఉంటుంది అనేసి అంటే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అనే ఒక సభకి ఉంటుంది. కాబట్టి దీనిని ఏమని పిలుస్తామంటే ప్రపంచ పార్లమెంట్ గా దీన్ని పిలవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అనేది చాలా important. United Nations Security Council చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గమనించండి. ఈ విభాగం నుంచి క్వశ్చన్ లేకుండా కమింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో ప్రశ్న పత్రం అనేది ఉండదు. అంత ఇంపార్టెంట్ విభాగం ఇది యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్. దీన్నే తెలుగులో భద్రత భద్రతా మండలి అని పిలుస్తాం. మిత్రమా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆరు విభాగాల్లో కూడా ఈ ఆరు విభాగాల్లో కూడా International Court of Justice headquarters ఎక్కడ ఉంటుంది అనేసి అంటే the Hague లో ఉంటుంది. The Hague.
అనే చోట దీని హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. The Hague ఎక్కడుంది సార్ అనేసి అంటే నెదర్లాండ్స్. నెదర్లాండ్స్ దేశంలో హెడ్ క్వార్టర్స్ దీని హెడ్ క్వార్టర్స్ ఉండడం అనేది జరుగుతుంది. మిగతా ఐదు విభాగాల హెడ్ క్వార్టర్స్ కూడా అమెరికా దేశంలో న్యూయార్క్ కేంద్రంగా పనిచేసేటటువంటి ఒక విభాగాలు అనమాట, గుర్తుపెట్టుకోండి. మిగతా ఐదు విభాగాలు కూడా న్యూయార్క్ కేంద్రంగా పనిచేస్తే ఈ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ మాత్రం the Hague కేంద్రంగా పనిచేస్తుంది. The Hague ఎక్కడ ఉందంటే నెదర్లాండ్స్ లో ఉంది. ఇప్పుడు మొదటి చెప్పేసి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ, ఇది ప్రపంచ పార్లమెంట్ అని పిలుస్తాం. ప్రపంచ దేశాల సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని వాళ్ళు తీర్మానాలు, చట్టాలు ఆమోదించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ భద్రతా మండలి. భద్రత అంటే మీ సెక్యూరిటీ. ఎవరికి సెక్యూరిటీ? ప్రపంచ దేశాల మధ్య శాంతియుతంగా శాంతిని పరిరక్షించడమే. ప్రపంచ దేశాల మధ్య ఏదైనా యుద్ధం నెలకొంటే ఆ రెండు దేశాలకి ఇది ఒక సెక్యూరిటీ లాంటిదిగా పనిచేస్తుంది United Nations Security Council. United Nations Security Council మొత్తం సభ్య దేశాల సంఖ్య ఎంత అనేసి అంటే పదహైదు సభ్య దేశాలు ఉంటాయి. ఇందులో ఈ పదహైదు దేశాల్లో కూడా మనకి పి ఫైవ్ కంట్రీస్ అనేవి ఐదు దేశాలు ఉంటాయి. అదేవిధంగా ఎన్పి టెన్ కంట్రీస్ అనేది మరొక మరొక పది దేశాలు ఉంటాయి. పి అంటే పర్మనెంట్, పర్మనెంట్ గా ఐదు దేశాలు ఉంటాయి, నాన్ పర్మనెంట్ గా పది దేశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ పర్మనెంట్ ఐదు దేశాలు, నాన్ పర్మనెంట్ ఐదు దేశాలు ఏం చేస్తాయి? ఈ పర్మనెంట్ అసలు పి ఫైవ్ దేశాలు అంటే ఏమున్నాయి అనేసి అంటే గుర్తుపెట్టుకో, Russia, Russia, China, China, America, Britain, France. America, Britain, France ఈ ఐదు దేశాలు కూడా మనకి పి ఫైవ్ దేశాలుగా, పి ఫైవ్ కంట్రీస్ గా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ లో సభ్య దేశాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఈ పి ఫైవ్ కంట్రీస్ కి ఏ అధికారం ఉంటుంది అనేసి అంటే వీటో అధికారం ఉంటుంది. ఏ అధికారం ఉంటుంది? వీటో అధికారం ఉండడం అనేది జరుగుతుంది. వీటో అధికారం అనేసి అంటే తిరస్కరించుట, తిరస్కరించుట లేదా నిలుపుదల లేదా ఆపుట అనే మీనింగ్ అనేది వస్తుంది. అంటే అర్థం ఏందనేసి అంటే అర్థం ఏమనేసి అంటే ఏదైనా ఒక చట్టాన్ని కానీ ఒక తీర్మానాన్ని కానీ ప్రపంచ దేశాల మధ్య తీసుకురావాలనేసి అంటే ఖచ్చితంగా ఈ ఐదు దేశాల అనుమతి తప్పనిసరి. మనం ఏదైనా ఒక తీర్మానాన్ని యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో ప్రవేశపెడితే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ లో ఉన్నటువంటి ఈ పి ఫైవ్ దేశాల్లో ఏ ఒక్క దేశం ఆమోదించకపోయినా కూడా ఆ తీర్మానం ప్రపంచ దేశాల మధ్య, ప్రపంచ ప్రజల మధ్య అందుబాటులోకి రాదు. అంటే ఖచ్చితంగా నూట తొంభై మూడు దేశాలలో పి ఫైవ్ కంట్రీస్ గా పేర్కొంటున్నటువంటి ఈ Russia, China, America, Britain, France ఈ ఐదు దేశాలు కూడా తప్పనిసరిగా ఆమోదిస్తేనే ఆ చట్టం ప్రపంచ దేశాల మధ్య అమల్లోకి వస్తుంది. ఏ ఒక్క తీర్మానాన్ని కూడా ఇందులో ఏ ఒక్క దేశం కూడా ఒక్క దేశం ఆమోదించకపోయినా కూడా ఆ బిల్లు కానీ ఆ తీర్మానం కానీ ఆ చట్టం కానీ తిరస్కరించే తిరస్కరించినట్లుగా భావించాలి. ఎందుకంటే ఈ ఐదు దేశాలకు కూడా వీటో అధికారం ఉంది కాబట్టి. మరి ఈ ఐదు దేశాలకి వీటో అధికారం ఎందుకు కల్పించారు? ఇందులో మన భారతదేశానికి సభ్యత్వం ఉండొచ్చు కదా అనేసి అంటే ఓకే, ఒకప్పుడు మనకి యుఎన్ఓలో అత్యధికంగా నిధులని మనకి ఎక్కువగా యుఎన్ఓ ఫండ్స్ ఇస్తున్నటువంటి దేశాలు ఇవే కాబట్టి ఆ దేశాలకి ఎక్కువగా అధికారము వీటో అధికారం ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు ఇది పీ ఫైవ్ దేశాలు, వీడికి వీటో అధికారం ఉంటుంది.